ఆనంది ఆదిత్య బెడ్ని పరుస్తూ ఉంటుంది. అలా పరుస్తూ ఉండగా ఇంతలో అక్కడికి ఆదిత్య వచ్చి, ఆనంది త్వరగా బెడ్ పరిచే పడుకుందాం, ఇప్పటికే చాలా లేట్ అయింది, రేపు పొద్దున్న ఆఫీస్కి కూడా తొందరగా వెళ్ళాలి, రా ఆనంది పడుకుందామని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే బెడ్ పరిచి చాప తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే ఏంటి ఆనంది చాప తీసుకుంటాం అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే నేను కింద చాప చాప మీద పడుకుంటాను ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి ఆనంది మన ఇద్దరం ఒక్కటయ్యాక మళ్ళీ నువ్వు అక్కడ నేను ఇక్కడ ఏంటి, అయితే నువ్వు నా బెడ్ మీదకైనా పడుకో రావాలి, లేదా నేనైనా నీ చాప మీదకైనా రావాలి, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకులేండి ఆదిత్య గారు అలానే వేరువేరుగా పడుకుందామని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే లేదు మన ఇద్దరం ఒక్కటయ్యాక ఇలా దూరంగా ఉండడం అస్సలు మంచిది కాదు, అయితే నేను అక్కడికి రానా లేదా నువ్వు పైకి వస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది తన ఇయర్ రింగ్ తీసి అయితే ఇదిగోండి ఈ ఇయర్ రింగ్ నేను ఇప్పుడు ఏదో ఒక చేతిలో పెడతాను, నేను ఏ చేతిలో పెట్టానో మీరు కానీ కనిపెట్టితే మీ మాట నేను వింటాను, అదే మీరు ఓడిపోయారు అనుకోండి నేను చెప్పింది మీరు వినాలి, సరేనా అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఆదిత్య అయితే సరే ఆనంది ఓకే డన్ అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అలా బెడ్ మీద కూర్చుంటారు. ఇక ఆనంది అయితే అలా ఆ చేతిలో ఈ చేతిలో రెండు చేతుల్లో కూడా ఆ జుంకాని తిప్పుతూ తనైతే ఆదిత్య కనుమరుగు చేసి తను రెండు చేతుల్ని ఇలా ముందు పెడుతుంది. ముందు పెట్టి ఆదిత్య గారు ఇప్పుడు మీరు ఏది సెలెక్ట్ చేస్తారో అదే ఫైనల్ డెసిషన్, ఒక్కటే ఛాన్స్, మీరు మీరు కానీ గెలిచారంటే మీరు చెప్పింది నేను వింటాను, నేను కానీ గెలిచానంటే నేను చెప్పింది మీరు వినాలి, అర్థమవుతుంది కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే సరే ఆనంది అని చెప్పి ఏ చేతిని సెలెక్ట్ చేసుకోవాలో అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అది చూసి మురిసిపోతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.